ఓకే, స్పూన్స్ ఉంటే ఎవరా? స్పూన్ స్పూన్ వస్తుంది. అరే అరే బాబీ, బాబీ, స్పూన్ వస్తుంది. డాడీకి అలా కాదు, మీరు అవనే ఉండే తర్వాత చూడొచ్చు. అన్నకి మీరు రండి. మీరు ఓకేనా? నువ్వు పెడతావు పెడతాను, నువ్వు పెడతాను.
టెన్త్ అయిన తర్వాతే ఆహ్, సివిల్ సర్వీస్ అని ఒక ఆలోచన ఉండేదండి. ఎందుకంటే బయట ఆహ్, వాళ్ళు చేసే ఆహ్, వాళ్ళు పెద్ద పోస్టుల్లో ఉండి వాళ్ళు చేసే సేవ డైరెక్ట్‌గా పీపుల్‌కి ఇంపాక్ట్ అయితదని ఆహ్, నేను అనుకున్నాను. అది ఇంజినీరింగ్‌కెళ్ళాక ఫస్ట్ ఇయర్ నుంచే నేను డిసైడ్ అయ్యాను, ఇంజినీరింగ్ తర్వాత దీనికే ఎళ్ళాలని. ఆహ్, సో అప్పుడు ఆహ్, ఇంజినీరింగ్ అయిన తర్వాత మొదలెట్టాను. ఇంకా ప్రోత్సాహం ఏంటంటే మా డ్యాడీ కూడా ఆహ్, పబ్లిక్ సర్వెంట్ కాబట్టి ఆయన నాకు చెప్పేవారు. లైక్ ఐఏఎస్ అయితే ఆహ్, ఎంత స్కోప్ ఉంటదో పీపుల్ వెల్‌ఫేర్ చేయడానికి. అది ఒక ప్రోత్సాహం. ఇంకా ఆహ్, మమ్మీ, డ్యాడీ సపోర్ట్ అండ్ అన్నయ్య సపోర్ట్ వల్ల ఆహ్, ఈ ప్రిపరేషన్‌లో కన్సిస్టెన్సీ వచ్చింది. ఏ ప్రెషర్ లేకుండా చదవగలిగాను.
స్టార్ట్ అండి. రెండు వేల ఇరవై రెండు నుంచి మూడు అటెంప్ట్లోనూ ప్రతిరోజు కనీసం ఎనిమిది గంటలు చదవాలండి ఎగ్జామ్కి. ఎందుకంటే ప్రిలిమ్స్, మెయిన్స్, ఇంటర్వ్యూ స్టేజ్లు ఉంటాయి. ప్రతి స్టేజ్ చాలా ఇంపార్టెంట్. ఒకవేళ ఏ స్టేజ్లోనూ క్లియర్ అవ్వకపోతే మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్ చేయాలి ఎగ్జామ్లో. సో ఈ ఎగ్జామ్లో సక్సీడ్ అవ్వాలంటే ఒకటి డెడికేషన్ చాలా ఇంపార్టెంట్. ప్రజలకి సేవ చేయాలనే గోల్ కూడా ఉండాలి. లేకపోతే కన్సిస్టెన్సీ రావడం కష్టం ఎగ్జామ్లో. అండ్ ఇప్పుడు ఈ twenty two seventy four rank ద్వారా ఐఆర్ఎస్ వస్తే అది చాలా పెద్ద కీలకమైన పోస్ట్. సో ప్రజలు నాకంటూ ఏదో ఒక కొత్త తీసుకురావాలని జాబ్లో ఆలోచిస్తాను నేను. ఇంకా హలో అండి, నా పేరు దొమ్మేటి వినయ్. ఈ సంవత్సరం సివిల్ సర్వీసెస్ పరీక్షలో నాకు రెండు వందల డెబ్బై నాలుగో ర్యాంక్ వచ్చింది. ఇది నా థర్డ్ అటెంప్ట్ అండి. నేను రెండు వేల ఇరవై ఒకటి ఎన్ఐటి దుర్గాపూర్లో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో పాస్ అవుట్ అయ్యాను. రెండు వేల ఇరవై రెండు నుంచి మూడు అటెంప్ట్లు ఇచ్చాను ఇప్పటి వరకు. రే గతంలో రెండు అటెంప్ట్లోనూ ఇంటర్వ్యూ వరకు వెళ్ళాను, కానీ ఫైనల్ అవ్వలేదు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగో అటెంప్ట్లో ఫైనల్ సెలెక్షన్ అయింది. నాకు ఈ ర్యాంక్కి ఐఆర్ఎస్ వస్తుందని భావిస్తున్నాను. ఇంకా ఒకటి సివిల్ సర్వీసెస్ ఎందుకంటే ఇందులో చాలా డైవర్సిటీ ఉండే జాబులు ఉంటాయి కాబట్టి ఇది కంటిన్యూస్ లెర్నింగ్ ఎక్స్పీరియన్స్ ఉంటుందని భావిస్తున్నాను. అండ్ నా గోల్ ఐఏఎస్ కాబట్టి నేను మళ్ళీ ఇంకొక అటెంప్ట్ ఇద్దామని ఆలోచిస్తున్నాను. అది ఎప్పుడు ఇవ్వాలో అందరినీ కలిసి ఆలోచించి డిసైడ్ అవుతాను.